నమస్తే అండి. ఈ పెట్టకి అంతక్రితం 2 పిల్లలు ఉండేయండి. అంటే ఎక్కువ పిల్లలు చేసింది. అవి అమ్మేసిన తర్వాత 2 పిల్లలు ఉంచాను. ఆ 2 పిల్లలు కూడా పెట్ట పిల్లలు అయినాయండి. ఇది చాలా రోజులు వాటిని ఎడగొట్టలేదు. పెద్ద పిల్ల అయిన తర్వాత గుడ్డు పెట్టడం, మళ్ళీ పొదిగేటప్పుడు మళ్ళీ ఆ పిల్లల్ని వేసి తిరగడం, మళ్ళీ గుడ్డు పెట్టడం, మళ్ళీ పిల్లల్ని వేసి తిరగడం, అలా 2 సార్లు చేసిందండి. ఇక మూడోసారి ఏం చేసింది అంటే అవి పెద్ద అయిపోయి దీని నుండి సపరేట్గా వెళ్ళిపోయినాయి. తర్వాత ఒకసారి గుడ్డు పెట్టిన తర్వాత అలా పొదగడం మొదలెట్టింది. మొన్న ఒక నెల రోజులు ఇంచుమించుగా అలాగే పొదిగేసింది. సరే చాలా రోజులు మట్టు పొదుగుతుందని మొన్న ఉన్న మట్టుకి గుడ్లు పొదిగేసాను, పిల్లలు చేసింది. ఆ పెట్ట పిల్లని చూపిస్తానండి. దీనికి మన గడ్డిమేట్లో గదులు ఉన్నాయి కదండి, గదుల్లో ఒకటి సెలెక్ట్ చేసుకుని పడుకున్నాయి. అలాగే అది కూడా ఒక రూమ్ సెలెక్ట్ చేసుకుని అటు పక్క గుడ్లు పెట్టి పొదగడం మొదలెట్టింది. మొత్తం 3 కాకిపెట్టలు పొదుగుతున్నాయండి వీటిల్లో. పెట్టలు ఇది ఒకటండి, ఇది ఒక పెట్టండి. ఈ రెండింటికంటే సపరేట్గా దాని పిల్ల వేరే సాటను పొదుగుతుందండి. అది ఇక్కడ సపరేట్గా అది లోపలకే ఇక్కడ పొదుగుద్ది. ఇదండి దాని పిల్ల, ఇందాక చూపించిన పెట్ట పిల్ల ఇది. ఇదిను దీంతోపాటు ఇంకో పెట్ట పిల్ల ఉండేది. ఇది అప్పుడు ఫస్ట్లో సైజు ఎక్కువగా ఉండేదండి, అదేమో సైజు చిన్నగా ఉండేది దీనికంటే. తర్వాత ఒకసారి అనుమానం వచ్చి డీవార్మింగ్ ఏమైనా పురుగులు ఉన్నాయేమో డీవార్మింగ్ చేసిన తర్వాత అప్పుడు పిల్ల ఎదుగుదల చూపించింది అది. ఇప్పుడు దాన్ని చూపిస్తానండి ఆ పెట్టపిల్ల దీంతో పాటుది. ఇదండి దాంతోపాటు పెట్టపిల్ల. దీనికంటే సైజులో చిన్నగా ఉండేది అది అప్పుడు ఈ పెట్టకంటే. ఒకసారి పాముల మందు అనుమానం వచ్చి పిల్ల ఎదుగుదల అనేది తక్కువగా ఉందని పాముల మందు వేసిన తర్వాత పిల్ల అలా తయారైంది. ఎప్పుడైనా సరే దాన్ని బ్రీడ్లో ఉండి పిల్ల సైజ్ అయ్యి ఉండే నులి పురుగులు ఉండడం వల్ల దాని ఎదుగుదల అనేది ఆగిపోద్దండి. మనం ఈ విధంగా టయానికి డీవార్మింగ్ చేసుకోవడం వల్ల దాని జాతి లక్షణాలు చూపిస్తూ ఉంటుంది పెట్ట ఎదుగుదల అనేది. ఎంత మంచి పెట్ట గుడ్డైనా కానీ, ఎంత మంచి లక్షణాలు ఉన్నా కానీ లోపల నులి పురుగులు అనేవి దాని పోషణ లాగేస్తున్నప్పుడు పెట్ట అనేది సైజు రాదు. ఈ విధంగా పెట్ట పిల్ల ఆ విధంగా సైజ్ అయిందండి. ఇప్పుడు ఇది గుడ్లు పెట్టేసి పొదుగుతుంది. ఇప్పుడు ఇది ప్రస్తుతానికి గుడ్లు పెడుతుందండి. ఈ రెండు దాని పిల్లలే. ఇంచుమించుగా 2 కార్లు 3 కార్ల వరకు దాంతోపాటు తిరిగినాయి. తర్వాత అది పొడవలేదు కానీ ఏ సపరేట్ అయిపోయినాయి. సపరేట్ అయ్యి గుడ్లు పెట్టేసినాయి. ఇప్పుడు గుడ్లు పెడుతుంది, ఇది అది పొదుగుతుందండి. అందుకు మనం డీవార్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పెట్ట అనేది దాని జాతి లక్షణాలు చూపించాలన్నా ఎదుగుదల చూపించాలన్నా లోపల అనేవి నులి పురుగులు లేకుండా ఉండాలి. మనం అందుకు సమయానికి ఎప్పటికప్పుడు డీవార్మింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోనండి నా స్టార్టింగ్ నుంచి ఉన్న పెట్ట ఇది. వయసులో అన్నిటికంటే పెద్దదే. ఇంచుమించుగా దీనికి అన్ని కోళ్ళు కూడా దడుతూ ఉంటాయి దీని దగ్గరికి రాకుండా.
మళ్ళీ గుడ్డుకి రెడీ అయిపోతుందండి, గుడ్డు పెట్టేది. అదేవిధంగా దీని గుడ్లు కూడా హ్యాచింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. ఇంచుమించుగా 10 పైన 13 వరకు గుడ్లు పెడతా ఉంటుంది. మనం జాగ్రత్తగా కనుక పొదగేసుకుంటే ఇంచుమించుగా అన్నీ కూడా పిల్లలు అవుతాయి దీని. ఇది నేను అప్పుడు తీసుకొచ్చినప్పుడు మా అక్క దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి నేను దీన్ని. 3 పెట్టలను 2 పుంజులు తీసుకొచ్చాను. అందుట్లో దీంతో పాటు ఈ పెట్టలు ఇంచుమించుగా 7 నెలల వయసులో గుడ్లు పెట్టేసింది. ఇది మట్టికి ఇంచుమించుగా 9 నెలలు 10 నెలలకు గుడ్డు పెట్టిందంటండి. అప్పుడు నేను తీసుకొచ్చేటప్పుడు సంవత్సరం వయసు ఇది. దీంతోపాటు గూడ్లు పెట్టల కంటే కూడా ఇది కొద్దిగా లేట్గా పెట్టింది. అయితే దీని అంత సైజ్ అవ్వలేదు ఆ పెట్టలు రెండు కూడా. 3 పెట్టలు 2 పుంజులు, పుంజులు కూడా పూరు వాటాలే. అయితే పెట్ట వాటం కూడా బాగానే ఉండేది. అందువల్ల మనం పిల్లల్లో కూడా ఒక్కో గూళ్ళో దిగిన వాటిల్లో మంచి లక్షణాలు ఉన్నాయి, గుడ్లు పెట్టడానికి లేటు అవుతూ ఉంటుంది. అలాగే అదేవిధంగా పుంజులు కోత వేయడానికి కానీ పుంజుల మీద తిరగమడడానికి కానీ టైం పడుతూ ఉంటాయి. కొద్దిగా మంచి లక్షణాలు తక్కువ, జాతి లక్షణాలు తక్కువ ఉన్నాయి, ముందు గుడ్డు పెట్టేయడం పూరు లక్షణాలు ఉన్నాయి. అలాగే పుంజులు కూడా కోత వేయడం, ముందు తిరగమడడం జరుగుతూ ఉంటుంది. ఒక గూట్లో మంచి లక్షణాలు ఉన్నాయి అయినా సరే ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాయి, వాటి శరీర నిర్మాణం పూర్తి అవ్వాలి కాబట్టి. ఈ పెట్ట పిల్ల 5 పుంజు పిల్లలు 5 పుంజులు 4 పెట్టలు ఉన్న వాటిలోదండి ఇది. ఇది ఏం జరిగిందంటే ఒకసారి మనం సాయంత్రం పూట కర్రల మీద ఎక్కిస్తాం కదా, ఎక్కించేటప్పుడు ఇది ఎగిరే టయానికి ఫ్యాను అంటే 2 ఫ్యాన్లు ఉంటాయండి, ఆవుల పక్క గేదె పక్క. ఇక్కడ ఏమవుద్దంటే ఒక ఒరుగు పిల్ల ఉంది, పుంజు పిల్ల. అదేం చేద్దంటే సపరేట్గా వెళ్ళి ఆవు మీద నుంచి ఎక్కి కర్ర మీద నుంచి ఎక్కి నడుచుకుంటూ వెళ్తుంది. అది నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి స్తంభమును స్విచ్ బోర్డు ఉంటుంది. ఆ స్విచ్ బోర్డు దగ్గర తప్పుకోవడానికి ఏం చేద్దంటే బాడీని తప్పించి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆ స్విచ్లు తగిలేసి ఫ్యాన్లు ఆన్ అయిపోతాయి ఉంటాయి. అయితే అదే సమయానికి ఇది ఎగరడం, అది తప్పుకుని వెళ్ళడం, స్విచ్ వేసేసి 2 ఫ్యాన్లు తిరిగేయడం జరిగింది. సడన్గా దీని రెక్క తగిలేసిందండి దెబ్బ. పాపం రెక్క ఎముక గట్టిగా తగిలేసింది, ఎముక ఇంచుమించు ఇరిగిపోయింది. నేను తర్వాత ఆ రోజు నేను లేనండి, మా అమ్మగారు వాళ్ళు ఉన్నారు. చూసి చెప్పిన తర్వాత అయితే పెద్ద తెలియదు కాబట్టి వాళ్ళు ఏమంటారంటే కోళ్ళ గురించి అవగాహన లేని వాళ్ళు ఎప్పుడైనా సరే రంగులు చెప్తారు కదా, నల్ల నల్ల పెట్ట అంటే పెట్టలన్నింటినీ ఎత్తుక్కుంటూ వచ్చేటప్పటికి దీనికి తగిలింది దెబ్బ. ఆ తర్వాత రోజు ఇంజక్షన్ చేసి బెళ్ళ వేసేటప్పటికి ఎముక బాగా ఇరిగి బెండ్ అయ్యి మళ్ళీ పెట్ట తయారవడానికి టైం పట్టేసిందండి. దీంతోపాటు ఇంచుమించుగా 2 పెట్టలు గుడ్లు పెట్టేస్తున్నాయి. ఆ ఘనకార్యం చేసే పుంజు ఇదేనండి. ఇది గూట్లో అన్నిటికంటే లాస్ట్లో వస్తుంది. లాస్ట్లో వచ్చి అన్ని కోళ్ళు వెళ్ళినట్టు వెళ్ళకుండా వచ్చి సపరేట్గా ఆవు మీద ఎక్కుద్ది. ముందు కింద నుంచి ఎగిరి ఆవు మీద కురుగుద్ది, ఆవు మీద నుంచి కర్ర మీద ఎక్కుద్ది, కర్ర మీద నుంచి సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి బాడీని తప్పించేటప్పుడు ఏమవుద్దంటే బోర్డులో రెక్కలు తగిలి రెండు స్విచ్లు ఆన్ అయిపోతాయి. ఒక్కోసారి రెండు ఫ్యాన్లు తిరిగేస్తామండి. ఇది వచ్చేటప్పుడు కొద్దిగా గమనించుకుంటూ ఉండాలి. ఆ టైంకి కోళ్ళన్నీ కనుక పైకి ఎక్కేటప్పుడు ఫ్యాన్లు ఆన్ అయితే కనుక బాడీలు తగిలేసి ఇలా రెక్కలు అయిపోతాయి. అది పెట్టపిల్ల కాబట్టి సరిపోయింది. పుంజు పిల్ల ఈ మంచి లక్షణాలు ఉన్నదా కూడా అయినా కూడా మనకి డ్యామేజ్ అయిపోయినట్టే. అందువల్ల ఈ పుంజు అలా చేస్తూ ఉంటుందండి. ఇది ఇదిగోండి పుంజు. వేరుశనగ చెక్కను పేడ కలిపి తొక్కున్నాం కదండి. దీని విధంగా పరదాలు కప్పేసుకున్నాం పూర్తిగా, ఏం మాత్రం బయట కనపడకుండా. ఈ విధంగా కప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కోళ్ళు ఏం చేస్తున్నాయంటే వేరుశనగ చెక్క నేను పేడని కలిపి తినేస్తున్నాయండి. దీనివల్ల పేడ లోపలికి వెళ్ళిపోతుంది. ఒకసారి గ్యాస్ ఫామ్ అయిపోద్ది, ఇబ్బంది అవుద్ది. అదేవిధంగా వేరుశనగ చెక్క కూడా అంత మంచిది కాదు. అందువల్ల ఈ విధంగా కప్పేసాను. అదే పూర్తిగా మనకి ఏగవాలే ఖాళీ ఉంటే కనుక ఎరువులు ఎక్కువ పురుగంత తయారవుద్ది, లార్వా. మనకైతే పెద్ద అంత అవకాశం లేకుండా అయిపోతుంది, ఎందుకు కోళ్ళు తినేస్తున్నాయి కాబట్టి. అని ఏదో విధంగా ఏగ అనేది వెళ్ళిపోద్ది, లోపలికి వెళ్ళి పెడతా ఉంటాయి. మామూలుగా ఫ్రీగా వదిలితే కనుక ఎక్కువ ఏగ వాలుతుంది, ఇలా అయితే తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన పెట్ట గుడ్లు అండి రెండు కూడా ఇవి రెండు కూడా గుడ్లు పెడుతున్నాయి. అది ఒక కారు పెట్టేసి ఇప్పుడు రెండో కారు రెడీగా ఉంది, ఇది పెడుతుంది. అయితే దీని గుడ్డు బాగా చిన్నగా ఉందండి, ఇంతే ఉంది. పెట్ట కూడా కొరసాలండి, అది బాగా కొరస, గుడ్డు బాగా చిన్నగా ఉంది దాన్ని. ఇంచుమించుగా ఈ సైజులో పెడుతుంది, ఇంతే ఇంతే ఉంది దాని గుడ్డు. ఈ నెమలి పెట్ట దీనికి సింగిల్ పిల్ల ఉంది కదండి, సింగిల్ పిల్ల సీతల పిల్లల్లో కలిసింది. ఇది గుడ్లు పెట్టేసింది, మళ్ళీ పొదిగింది ఒక 15 రోజులు, ఇంచుమించుగా 15 రోజులు అవుతున్నట్టుంది, 10 రోజుల పైన అవుతుంది. మళ్ళీ తిరిగేసింది. కోడి ఎప్పుడైనా సరే అలా పొదుగుతుంది, దాన్ని ఇష్టపడి పొదుగుతున్నప్పుడు 21 రోజు మనం 20 రోజుల పైన రెస్ట్లో ఉంచవచ్చండి. అలా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే కోడి అనేది కొద్దిగా ఆ సైకిల్ అనేది ఉంది కదా, గుడ్డు పెట్టడం ఇదంతా సైకిల్ అనేది కొద్దిగా ఒక 20 రోజులు అనేది రిలాక్స్ అవుతూ ఉంటుంది. మళ్ళీ తిరిగి గుడ్లు పెడుతూ ఉంటుంది. వాటంతటా అవి తిరిగి అయితే మనం ఏమీ చేయలేము. పొదిగేటి మట్టుకు ఒక 20 రోజులు పొదగనే ఉండండి. పొదగడం వల్ల కోడి బాడీ అనేది కొద్దిగా రెస్ట్లో ఉంటుంది. తర్వాత 20 రోజుల తర్వాత మళ్ళీ మెల్లగా కదుపుతూ ఉంటే ఇంచుమించుగా అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, మళ్ళీ గుడ్లు పెడతా ఉంటాయి. చేతిలో పెట్ట కూడా గుడ్లు పెడుతుందండి ఇప్పుడు లాస్ట్కి వచ్చింది. మనకి ఇప్పుడు పిల్లలు చేసిన పెట్ట, ఈ పెట్ట, అబ్రాస్ పెట్ట కూడా 3 గుడ్లు అయ్యండి. దీనికి కూడా మొన్నటి వరకు 5 పిల్లలు ఉండేవి. ఈ పిల్లలు గేరైపోయినాయి. ఇది గుడ్లు పెట్టి పొదుగుతుంది ఇప్పుడు. 2 పిల్లల కోళ్ళు, ఇది కూడా ఒకే గూడు. ఒక 5-10 నిమిషాలు మేత కోసం ఎత్తుకుద్దండి, తర్వాత మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోద్ది. మన కోళ్ళు తిరిగే ఏరియాలోనే ఎక్కడన్నా మేత ఉంది, అక్కడికి వెళ్ళి మన కోళ్ళు మేయాలి అనుకున్నప్పుడు మేత ఏమైనా ఉంది ఎరుగు తినాలనుకున్నప్పుడు అక్కడ ఒక పుంజుని తీసుకెళ్ళి మనం కనుక కట్టుకున్నట్లయితే కనుక ఇంచుమించుగా పెట్టలన్నీ వెళ్ళి అక్కడికి వెళ్ళి మేయడానికి అవకాశం ఉంటుందండి. ఆ మేతనప్పుడు దూసుకు తింటూ ఉంటాయి. పుంజు కూడా మేతను చూసి కేకేస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న మేత తింటూ ఉంటుంది. నిన్న వరిగడ్డి, ఈ వరిగడ్డి కాకుండా మనకి రౌండ్గా ఉండలు వచ్చినాయి కదండి ముందు, అందులో ఒక ఉండ మోపు కింద కనబడింది దానికి. దాన్ని బయటికి లాగేటప్పుడు దాంట్లో ఒడ్డు చాలా ఉన్నాయి, ఆ ఒడ్డు అన్ని రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం అక్కడ పుంజుని తీసుకెళ్ళి కడితే ఆ పుంజు కానీ మేత చూసి దూసి కేకేస్తూ ఉంటుంది. అప్పుడు పెట్టలన్నీ వచ్చి అక్కడ ఎరుగు తింటూ ఉంటాయి. ఆ పుంజుని చూసి పెట్టలు కూడా వచ్చే విధంగా తింటూ ఉంటాయండి. ఆవు రెండో పూట ఉదయం పూట వరిగడ్డేసి గడ్డి తిన్న తర్వాత నీళ్ళు తాగుద్దండి. నీళ్ళు తాగినాక మధ్యాహ్నం వరకు నవరేసుకుంటూ పడుకుంటూ ఉంటుంది. మధ్యాహ్నం తాడు తీసుకొచ్చి చెరుగట్టు మీద బారులు ఎక్కడోసారి కడతా ఉంటే మేత ఉంటుంది. మాకు ఇక్కడ వదలడానికి అన్ని రొయ్యల చెరువులు ఉంటాయి కాబట్టి చెరువుల మీద కరెంట్ అనేది ఉంటుందండి. కరెంట్ వల్ల ఏమవుతుందంటే గమ్మున మనం ఏ కొంచెం అశ్రద్ధగా ఉన్నా కానీ కరెంట్ తీగల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి పశువులతో. తాడు ఏదో లంకేసుకున్నట్టుంది. ఆవు తిరిగే నేలంతా ఈ విధంగా సారం అవుతూ ఉంటుందండి. చూడండి, తిన్నంత లెక్కలో ఇంచుమించుగా 4-5 సార్లు అద్దే మనం కట్టుకున్నాక 1 గంట కాడి నుంచి సాయంత్రం 5, 5:30 వరకు ఈ విధంగా నేలంతా ఆవు తిరిగిన నేలంతా సారం అవుతూ ఉంటుంది. గడ్డి దుబ్బులు పెట్టేసి లొంగేసేసుకుందండి, ఇది రావట్లేదు. ఆ బెలూన్ దుబ్బు అంటారండి. దుబ్బు అనేది చాలా బలంగా ఉంటుంది. తాడు దాన్ని పట్టుకున్నప్పుడు అది రాదు. ఇలా లొంగేసుకుంటే కనుక ఎంత లెక్కలోనే తాడు పడిపోతుంది. కానీ చూసుకుంటూ ఉండాలి తాడేసినప్పుడు. ఎదరి వరకు మేత ఉంటుందండి. 10-15 రోజుల నుంచి పేడలో బాగా పురుగు తిరుగుతుందండి. ఇవాళ 3-4 రోజులు పేడ ఉండదు, మామూలుగా గడ్డిలో దూసుకు తినడమే కానీ ఆ చెక్క తొక్కం కాబట్టి ఒక 4 రోజుల తర్వాత మనం తీసుకున్నట్లయితే కనుక లార్వా దొరుకుతుంది అటు పిల్లలకి. ఆ బ్రాస్ పిల్ల అండి, ఉరుగు పిల్ల.